అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ మాట్లాడుతున్నా. ఈరోజు భారతదేశాన్ని వేధిస్తున్న ఒక సమస్య మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, రకరకాలుగా అనేక సమస్యలతో బాధపడుతున్నారు. దీనికి మీరు మీరు యూట్యూబ్ చరిత్రలో చూ మీరు కొట్టి చూడండి, మోకాళ్ళ నీ పెయిన్స్ రెమెడీ అని మీరు ఒక్కసారి కనుక యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఒక వెయ్యి రెమెడీస్ చెప్తుంటారు. మీరు ప్రయత్నం చేయండి. దాంట్లో చాలామంది నేను అనేక రకాలుగా మందులు వాడానండి, ఆయుర్వేదం అయిపోయింది, అలోపతి అయిపోయింది, యునాని అయిపోయింది, రకరకాల ఇవన్నీ అయిపోయినాయి, పంచకర్మ అయిపోయింది, అన్ని కర్మలు అయిపోయినాయి సార్ అని మా దగ్గరికి వస్తుంటారు. దీనికి ఒక చక్కటి పరిష్కారం ఏంటంటే మా గురుగారు నేర్పింది నోని జెల్. నోని పండు అందరికీ తెలిసే ఉంటుంది, దీన్ని క్యాన్సర్ పండు అని సంబోధిస్తారు. ఈ నోని పండుని గనుక మనం ఏ విధంగా చేస్తాం ఎన్నో వీడియోలో చెప్పాము. నోనిని గనుక, నోని ఫ్రూట్ని గనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గాజు బాటిల్లో ఫ చేసి ఫర్మెంటైజ్ చేస్తే మనకు వచ్చేది నోని జ్యూస్. ఆ పండుని గనుక ఎలాంటి అంటే బాగా మగ్గిన పండు, మెత్తగా మగ్గిన పండుని ఒక గాజు బాటిల్లో వేసి ఉంచితే వచ్చేది నోని జెల్. ఇది కొద్దిగా జిగురు జిగురుగా ఉంటుంది. దీన్ని ఉదయం టిఫిన్ చేయకముందు ఒక ఆరు చుక్కలు ఒక గ్లాస్ వాటర్లో కలిపి తాగండి. మధ్యాహ్నం కూడా ఒక అర్ధ గంట ముందు ఆరు ఒక గ్లాసు వాటర్లో ఆరు చుక్కల డ్రాప్స్ వేసి ఇది తాగండి. రాత్రికి భోజనానికంటే ముందు ఒక ఆరు డ్రాప్స్ వేసి మీరు తాగండి. మీకు ముప్పై రోజుల్లో మంచి ఫలితాలు పొందకపోతే చూడండి. దీంట్లో ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే ఆయుర్వేదము మందు అనగానే పథ్యం అంటారు. అసలు వాస్తవంగా ఏంటంటే రోగానికే పథ్యం కానీ మందుకు పథ్యం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ వాతము, వాతానికి సంబంధించిన ఇష్యూ కాబట్టి దీన్ని ఆలుగడ్డలు కానీ గోంగూర కానీ వంకాయ కానీ తినొద్దు అంటారు. ఇప్పుడు చాలామంది మా దగ్గరికి కొన్ని సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాం, ఎవరైనా రాగానే గురువుగారు దీనికి ఏం పథ్యం ఉంటుంది అంటే వాళ్ళ రోగానికి పథ్యం అన్న సంగతి మర్చిపోవద్దు మనం. కాబట్టి ఈ యొక్క నూనె జెల్ని నేను చాలా మందికి, కొన్ని వేల మందికి దాటి లక్షల మంది దాకా వెళ్తుంది. ఇది మనము నూనె పర నేను నూనె పంటని పదహారు ఎకరాల్లో కల్టివేషన్ చేసి అరుణాచల్ ప్రదేశ్ అట్లాంటి కొన్ని లోయ ప్రాంతాల్లో కూడా వెళ్ళి అక్కడ జీవన అంటే వాళ్ళ జీవన విధానాన్ని కనుక్కొని వాళ్ళు ఏంటంటే ఏ మోకాళ్ళ నొప్పులు, ఏ మోచేతి నొప్పులు, ఏ నడుము నొప్పులు లేకుండా కూడా వంద నుంచి నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవిస్తున్నారు. ఈరోజు మన పరిస్థితి ఏంటంటే మనది డయాబెటిక్ క్యాపిటల్. వందకు సుమారు నలభై ఐదు మందికి డయాబెటిక్ ఉంటుందని అంచనా ప్రకారంగా వాళ్ళు గవర్నమెంట్ చెప్పే లెక్కల ప్రకారంగా ఈరోజు మోకాళ్ళ నొప్పులు అంటే ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వ్యక్తికి ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చే పరిస్థితి ఉంది.
కాబట్టి మిత్రులారా, ఇది ఒక చిన్న ప్రక్రియ. ఇది ఏంటంటే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నూనె పండ్లు కనుక మీకు ఎక్కడైనా దొరికితే అవి కొద్దిగా చెట్టు మీదనే మగ్గిన తర్వాత, అంటే పండుగ అయిన తర్వాత వాటిని ఒక నాలుగో ఐదో ఒక పదో మీరు తీసుకొచ్చుకొని వచ్చి గాజు బాటిల్లో వేసి నిలవ పెట్టుకుంటే అది మొత్తం ఎక్కడికక్కడి పగిలిపోయి జ జెల్లాగా రసం కారిపోతుంటుంది అనమాట. అందులో గాజు బాటిల్లో మీరు తొంభై రోజుల తర్వాత తీసి కనుక ఇలాంటిది ఏదన్నా నాజల్ డ్రాప్స్ బాటిల్ అని దొరుకుతుంది, గాజు బాటిల్ వాడి ఇందులో కనుక పోసుకొని రోజు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఆరు చుక్కలు కనుక మీరు తాగగలిగితే మీకు ఎలాంటి నొప్పులున్నా మటుమాయం అవుతాయి. ఇది తప్పక నా అనుభవ వైద్యము. నేను తప్పకుండా నేను చెప్పేది ఏంటంటే అది జరిగితే నేను చెప్పుతా. అనుభవ వైద్యం అయితే చెప్పాలి బిడ్డ, జనాల్ని తప్పుదోవ పట్టించొద్దు, లేకపోతే చెప్పకు. వైద్యం అనేది మన నోటి నుండి జారితే అది తప్పకుండా నిజమై ఉండాలని మా గురువుగారు చెప్పేది. కాబట్టి మిత్రులారా, అనేక మంది మోకాళ్ళ నొప్పులతో ఇంటికి ఒక్కరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉంటారు. తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. నూనె జెల్ని ఇది మీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేదా మీరు తయారు చేసుకునే పరిస్థితిలో, అంటే తయారు చేసుకోలేని, అంటే మీకు అందుబాటులో లేని పరిస్థితిలో మాకు కాల్ చేయండి, తప్పకుండా కొరియర్ ద్వారా మీ ఇంటికే పంపిస్తాం. కాబట్టి నొప్పులు లేని జీవితం ఉంటే మంచి నిద్ర పడుతుంది. మీరు మోకాళ్ళ నొప్పులతో కానీ, నడువు నొప్పితో కానీ, కండరాల నొప్పితో కానీ మీరు భోజనం చేసి పడుకుంటే ఆ నిద్ర పట్టడం కూడా చాలా కష్టతరం అవుతుంది. కాబట్టి ఎవరైనా ఈ విధంగా ఉంటే మీరు తప్పక ప్రయత్నం చేయండి, లేనిచో మాకు కాల్ చేయండి, తప్పకుండా మీ ఇంటికే పంపిస్తాము. ఈ యొక్క వీడియోలను కనుక మీరు తప్పక మీరు చూడడమే కాకుండా చాలామంది అంటే ఈ ఇబ్బందులతో బాధపడుతుంటారు. ఈ యొక్క వీడియోని కనుక మీరు షేర్ చేయగలిగితే మీరు వారికి జీవం పోసిన వాళ్ళు అవుతారు. తప్పకుండా ఈ యొక్క వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.